Welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ థర్టీ సెవెన్ న్యూస్.
నెల్లూరు జిల్లాలో కూటమి పార్టీల ఎమ్మెల్యేలు అవినీతికి పాల్పడుతున్నారని, ప్రశ్నించిన వారిపై దాడులు, అక్రమ కేసులు బనాయిస్తున్నారని వైఎస్సార్సీపీ జిల్లా అధ్యక్షుడు, మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి వ్యాఖ్యానించారు. సోమవారం ఆయన జిల్లా నేతలతో కలిసి కూటమి ప్రభుత్వంపై జిల్లా కలెక్టర్కు ఫిర్యాదులు చేయడం జరిగింది. అనంతరం విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ.
ఈరోజు కావలి ఎమ్మెల్యే గారు రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారి మీద పెట్టినటువంటి ఒక అక్రమ కేసు, కేవలం ఆయన అక్కడ ఒక ఇలీగల్ మైనింగ్ జరుగుతూ ఉంది, దాన్ని బయటకు తీసుకురావాలన్న ఆలోచనతో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ప్రయత్నించినప్పుడు ఆయన మీద పెట్టినటువంటి అక్రమ కేసు కానీ, అది కూడా త్రీ not seven అంటే హత్యాయత్నం కేసు పెట్టడం, దాని మీద కూడా యాంటిసిపేటరీ బెయిల్ తీసుకొని వస్తారన్న ఆలోచనతో మళ్ళీ ఎస్సీ ఎస్టీ సెక్షన్స్ యాడ్ చేయడం. సో వీటన్నిటి కారణాలతో ఒక వైఎస్ఆర్సీపీ ఫ్యామిలీగా, వైఎస్ఆర్సీపీ మేము ప్రతిపక్షంలో ఉన్న కారణంగా ఎక్కడ ఏం జరిగినా కూడా అందరం కలిసిమెలిసి ఉండేటట్టుగా ఆయనకు వెళ్ళి అక్కడ జరిగినటువంటి దాన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తే నోటుకు వచ్చినట్టు ఎమ్మెల్యే గారు మాట్లాడటం. మనము ఒక స్థాయికి వచ్చిన తర్వాత ఒక ఎమ్మెల్యేనో ఒక ఎమ్మెల్సీనో ఒక మంత్రి అయిన తర్వాత ఆ స్థాయిని కాస్త మెయింటైన్ చేసుకోవాలి, దానికి తగ్గట్టుగా మాట్లాడాలి. అలా కాకుండా మాకు నోర్లుండే ఏదైనా మాట్లాడతామంటే ఈరోజు ప్రజలు అసహించుకుంటా ఉన్నారు. మీకు తెలియట్లేదేమో, మీ చుట్టుపక్కల ఉండే వాళ్ళు మీకు ఏం చెప్తా ఉండారో కానీ మనం ఒక స్థాయికి వచ్చిన తర్వాత ఆ స్థాయికి తగ్గట్టుగా కనుక మాట్లాడకపోతే దాని పరిణామాలు ఏ విధంగా ఉంటాయి భవిష్యత్తులో అన్నది మీరు ఒకసారి చూడాలి. ఇక్కడ ఒక పాయింట్ నేను చెప్తా. మొన్న ఏం చెప్పినారు, మీరు రండి మీరు రండి కావాలి కన్నారు. కొంతమంది ఏం మాట్లాడినారు, మీరు కనుక టోల్ గేట్ దాటి వస్తే మీ తలలు తెగుతాయని కూడా మాట్లాడినారు. సరే, మేము అవన్నీ కూడా ఆలోచించలే. కేవలం మా నాయకుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఫ్యామిలీని పరామర్శించడానికి వెళ్ళడానికి మేమంతా కూడా శాంతియుతంగానే వెళ్ళాలనుకున్నాం. అయితే పోలీసులు ఇంటి దగ్గరకు వచ్చి హౌస్ అరెస్ట్ చేశారు. దీనికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఏం చెప్తారు, మేమే పోలీసులకు ఫోన్ చేసి హౌస్ అరెస్టులు చేయించుకున్నామంట. అంటే ఒక్కసారి మీరు ఆలోచించండి, మేము పోలీసులకు ఫోన్ చేసి మేము హౌస్ అరెస్ట్ చేయమంటే వాళ్ళు వచ్చి చేస్తున్నారా? అంటే మా మీద పెడుతున్నటువంటి ఈరోజు త్రీ not seven కేసులు కానీ, ఎస్సీ ఎస్టీ కానీ, ఇల్లీగల్ కానీ ఇవన్నీ పెడుతున్నటువంటి కేసులు కూడా మేము ఫోన్లు చేయించుకుని మా మా మీద పెట్టించుకుంటున్నామా? సో మా హౌస్ అరెస్టులు సరే, హైవే మీద మొత్తం సుమారుగా పద్నాలుగు టోల్ గేట్లు పెట్టినారే, ప్రతి దగ్గర కూడా టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ ప్రతి ఒక్కదాన్ని కూడా ఆపి మరీ చెక్ చేసి పంపించినారే, మరి వాటన్నిటికి కూడా మేమే ఫోన్ చేసి చెప్పినామా? అలానే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఇంటి చుట్టూరు ఏడు చెక్ పోస్టులు పెట్టినారే, ఏ ఒక్కరిని కూడా అక్కడికి పోనీయకుండా చేసినారే, అది కూడా మేము చెప్తేనే అక్కడ అక్కడ పెట్టినారా? ఏం మాట్లాడుతున్నారండి? ఒక్కటైనా కూడా ఒక క్లారిటీ ఉండాలి కదా మాట్లాడేటప్పుడు. ఎస్, ప్రతిపక్షంలో ఉన్నాం, మేము అడుగుతాము, మేమేమి మీ ప్రైవేట్ ఆస్తుల గురించి ఎవరు కూడా మాట్లాడట్లా, దాని గురించి ఎక్కడ కూడా చెప్పట్లా. మేమేం చెప్పినాం, అక్కడ అది గవర్నమెంట్ స్థలం, అది గవర్నమెంట్ స్థలంలో మీరు మైనింగ్కి లీజుకి తీసుకున్నారు, ఆ మైనింగ్కి లీజుకి తీసుకున్నంత మాత్రాన ఓనర్షిప్ రాదు. సో అక్కడ జరుగుతూ ఉందన్నాం. సరే, అది మీకు పొరపాటు అనిపించింది, అక్కడ డ్రోన్ కెమెరా కూడా ఎగరేయడం కూడా తప్పు అనిపించింది, మీరే చెప్తా ఉన్నారు కదా. ఒక ప్రైవేట్ ప్రాపర్టీ జోలికి రావడం కూడా తప్పు కదా, మీరు ఎలా సమర్థిస్తారని మాట్లాడుతున్నారు. సరే, అది ప్రైవేట్ ప్రాపర్టీనే అనుకుందాం.
అయింది, పంపించారు. ఒకవేళ మీకు తప్పు అనిపిస్తే దానికి సంబంధించి కదా కేసు పెట్టాలా? మరి మిమ్మల్ని చంపడానికి వచ్చినారని చెప్పి ఎందుకు పెట్టినట్టు? ఎస్సీ ఎస్టీ కేసులు ఎందుకు పెట్టినట్టు? మీరే ఒప్పుకున్నారు కదా, ప్రైవేట్ ప్రాపర్టీ జోలికి రావడం తప్పు కదా, మీరు ఎలా సమర్థిస్తారని మాట్లాడినారు. ఒకవేళ అదే కనుక మీరు చెప్పిందే కనుక అయితే, ఒకవేళ అది తప్పు కూడా అనిపిస్తే మీరు దానికి సంబంధించిన కేసులు పెట్టకుండా ఈ కేసులన్నీ ఎందుకు తీసుకొని వచ్చి పెడతా ఉన్నారు? అంటే భయపెట్టడానిక? అంటే భయపెడితే ఎవరు మాట్లాడరనా? సో ఈ విధంగా పెంచుకుంటా పోతే, అధికార పార్టీలో ఉండే వాళ్ళు ఈ విధంగా పెంచుకుంటా పోతే ఆన్సర్ చెప్పగలగాల, లేకపోతే దానికి చట్టపరమైనటువంటి ఏదైనా ఉంటే చూసుకోవాలా. అంతేగాని నోటుకు వచ్చినట్టు మాట్లాడతామంటే పాత రోజుల్లో ఏదైనా భయపడ్డారేమో కానీ ఈ రోజుల్లో భయపడే పరిస్థితి మాత్రం ఎవరు కూడా అటువంటి వాటి గురించి ఆలోచించే పరిస్థితి ఉండదు. కాబట్టి అందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నా, కొంచెం సంయమనంతో పాటించాలా, ఆరోపణలు వచ్చినప్పుడు దాన్ని ప్రూవ్ చేసుకోవాలా. ఇక్కడ కరెక్ట్ అయినటువంటి ఇన్ఫర్మేషన్స్ ఉన్నాయి కాబట్టి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కూడా అడుగు ముందుకేయడం జరిగింది. మరి ఈ రోజు ఆయన ఆబ్సెన్స్ లో తప్పకుండా వాళ్ళ క్యాడర్ కావల్లో ఉన్నటువంటి వారందరూ కూడా ఉన్నారు. వారితో పాటు జిల్లాలో ఉండే నాయకులు కానీ కార్యకర్తలు అందరూ కూడా కలిసి పనిచేయడం కూడా జరుగుతూ ఉందని చెప్పి తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఏదైతే కావలిలో కావలి నియోజకవర్గంలో రెండు ప్రధాన సమస్యలు. ఒకటి, ప్రజల దగ్గర డబ్బులు వసూలు చేసి చీటీల పేరుతో సుమారు తొమ్మిది వందల కోట్ల రూపాయల్ని అక్రమం జరిగిందని ప్రజల పక్షాన నిలబడి మాజీ శాసనసభ్యులు ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ప్రశ్నించడం అనేది ఒక విషయం. రెండోది, ఏదైతే అన్నవరం మైన్లో అవినీతి జరుగుతూ ఉంది, ఏదైతే అనుమతులకు మించి తవ్వకాలు జరుగుతున్నాయి, దాన్ని పరిశీలన చేసి తగు చర్యలు తీసుకోండి అని చెప్పడం. ఈ రెండు ప్రధాన సమస్యల మీద ప్రతిపక్ష ఎమ్మెల్యేగా, ప్రతిపక్షంలో ఉండి ఉన్నటువంటి మాజీ శాసనసభ్యుడిగా కావలిలో జరిగే అక్రమాల్ని, ప్రజలు జరిగే ఇబ్బందుల్ని మాట్లాడాల్సిన అవసరం ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. మరి దాన్ని మాట్లాడితే దాన్ని పక్కన పెట్టి ఎవరినో చంపేయాలనుకున్నారని, మర్డర్ చేసే ప్లాన్ చేశారని కేసులు పెట్టడం, కేసులు ఇరికించడం, మరి అవి నిలువు అనుకుంటే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టడం, ఇది ఈ ప్రభుత్వం చేస్తున్న నిర్వాకాలు. ఒకటే చెప్తున్నాం, కావలి శాసనసభ్యుడి గారు నిజాయితీ ఉంటే నేను నిప్పు నేను నిప్పు అని మీసాలు మెలేసే వ్యక్తి అన్నవరంకి అధికారులు తీసుకెళ్లి, స్వయంగా అధికారులు తీసుకెళ్లి, మేము రానవసరం లేదు, మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మేము ఎవరు రానవసరం లేదు. మీరే అధికారంలో ఉన్నారు, నిజాయితీ పరులు అంటున్నారు. మీ నిజాయితీ ఎక్కడ నిరూపించుకోవాలంటే అదే అన్నవరం క్వారీకి తీసుకెళ్లి పరిశీలన చేసి నిజాన్ని నిగ్గు తెల్చి నేను నిప్పని చెప్పుకుంటే ప్రజలు కూడా హర్షిస్తారు. అంతేగాని మీరు కావలికి రండి అని సవాలు విసురుతూ పోలీసులను బట్టి మళ్ళీ నాయకులందరినీ హౌస్ అరెస్ట్ చేస్తూ ఈ కావలికి వచ్చేదానికి ఎవరు కావలికి ఎందుకు వస్తారంటే కావలి ఎవరు సొమ్ము కాదు ఇది. కావలి ఇది ప్రజా ఈ జిల్లాలో ఒక ప్రాంతం అది. మాకు కూడా హక్కు ఉంది. ప్రతిపక్ష పార్టీలకి, ప్రతిపక్ష నాయకులకి మరి కావలిలో అడుగుపెట్టే అధికారం లేదని ఏదైనా శాసనం చేశారు మీరేమన్నా? శాసనసభ్యుడిగా శాసనసభలో కావలి నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళు తప్ప ఇంకెవరు రాకూడదని శాసనం ఏం చేశారా? మాట్లాడేటప్పుడు కాస్త మతుల్ని మాట్లాడితే బాగుంటుంది తెలియజేస్తాను. ఖచ్చితంగా ఏదైతే ఈ ప్రభుత్వంలో అవినీతి జరుగుతుందో, అక్రమాలు జరుగుతున్నాయో ఆ అక్రమాలు అన్ని కూడా అవినీతి అన్ని విషయంలో మా నాయకుడు ఈ జిల్లా అధ్యక్షులు గోవర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా సంఘటితంగా పోరాడతాం, నిజాన్ని నిగ్గుతేలుస్తాం. ఈ అవినీతి ఏదైతే ఉందో దాన్ని కట్టడి చేసడానికి మా శక్తి వహించలేకుండా ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
కావలి ప్రాంతంలో జరిగినటువంటి ఒక మనీ స్కామ్ విషయం కానివ్వండి, అదేవిధంగా ఒక అక్రమ క్వారీ విషయం కానివ్వండి, ఒక వివాదం చెలరేగిన తరువాత అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి రామ్ ప్రతాప్ రెడ్డి గారు దాని విషయాన్ని నిగ్గు తేల్చాలనేటటువంటి సంకల్పంతో ఆయన చేసినటువంటి ఒక చర్య, దానిని ఆక్షేపిస్తూ మరి తెలుగుదేశం పార్టీ నాయకులు కేసు పెట్టడం, పోలీసులు ఆ కేసులన్నిటి కూడా రిజిస్టర్ చేసి వాళ్ళ మీద బనాయించడం జరిగింది. కానీ ఏదైనా నిజంగా రౌడీలు పోయో, కత్తులు తీసుకొని పోయో, పొడవడానికి పోయో ఉంటే మీరు త్రీ not seven పెడితే అర్థం ఉంది. అటువంటి కార్యక్రమమే లేదు అక్కడ. వాస్తవం అందరికీ తెలిసిన విషయం. మరి ఈ జిల్లాలో ఇదొక కొత్త ట్రెండ్ మొదలైందయ్యా. ఏదన్నా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గట్టిగా మాట్లాడినా, ప్రజల అండతో వాళ్ళు రోడ్లలో నిలబడ్డా వాళ్ళని ఏ విధంగా మనం అణగదొక్కాలనేటటువంటి ఆలోచనతో కొత్త ట్రెండు హత్యాయత్నం కేసులు త్రీ జీరో సెవెన్ ఎవరి మీద అంటే వాళ్ళ మీద, అది ఉండని ఉండకపోని ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇల్లు ధ్వంసమైంది. ఇంటిని చూడటానికి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఆ ప్రజా సమూహం ఎక్కువై జరిగిన తోపులాటలో ఒక మఫ్టీలో ఉన్నటువంటి వ్యక్తి పోలీస్ అని చెప్పి ఎవరు చూడనులా, పోలీసును పట్టుకొని తొయ్యనులా, ఎవరో మామూలు సాధారణ గుడ్డలేసుకొని ఉన్నటువంటి వ్యక్తి కాలు తట్టుకొని కింద పడితే అతనికి చేతికి గాయమైతే ప్రసన్న కుమార్ రెడ్డి మీద హత్యాయత్నం ఆయన త్రీ not సెవెన్లో కేసులో పెట్టారు. అదేవిధంగా నగర అధ్యక్షుడు బొబ్బల శ్రీనివాస్ యాదవ్, అతనికి సంబంధమేలే, ఆ జనంలోనే ఉన్నాడు అతను, ఉంటే అతని మీద త్రీ not seven. మరి ఈ విధంగా కనపడ్డ వాళ్ళందరి మీద మీరు త్రీ not సెవెన్లు పెట్టుకుంటా పోతే ఆలోచన ఏమిటి మీది? ఎవరు మాట్లాడకూడదని ఎవరు మాట్లాడటంలో అయ్యా మొన్న చూసాం, రౌడీ రాజ్యం, రౌడీలు రాక్షసులు మాదిరి తయారై ఎక్కడెక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కానీ జనాల్ని కానీ ఊళ్ళల్లో బెదిరిస్తా, మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వదిలి తెలుగుదేశానికి రాకుంటే, మా రూరల్ ఎమ్మెల్యే దగ్గరికి రాకుంటే మీరు ఇబ్బందులు పడతారు, మీరు అన్యాయం అయిపోతారు. ఎవరయ్యా ఈ రౌడీ షీటర్లు? ఎక్కడ వాళ్ళు వీళ్ళు? వాళ్ళు మామూలు మన జనంలో నుంచి వచ్చిన వాళ్లే, మామూలు వాళ్ళండి. ఏ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఉపయోగం ఉంది అని అనుకొని భావించిన రాజకీయ నాయకులు అయితే ఉండారో, ముఖ్యంగా రూరల్ శాసనసభ్యులు లాంటి వాళ్ళు ఈ రౌడీలను అండజేసుకొని అధికారుల్ని భయపెడతా, అదేవిధంగా ప్రజల్ని భయపెడతా, కొట్టిస్తా, కేసులు మేమే మా జనమే కొట్టారు అని చెప్పి బహిరంగంగా సమాధానం వాళ్ళు పత్రికల్లో చెప్పగలిగిన స్థాయికి ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఉన్నంత కాలం ఈ రౌడీ షీటర్లు తయారవుతూనే ఉంటారయ్యా. పేదవాళ్ళండి వాళ్ళు. మీరు అనుకుంటున్న ఈ రా ఈ రౌడీ షీటర్లు అందరూ అన్నానికి దొరక్కున్నటువంటి పేదవాళ్ళు, తాత్కాలిక ఆదాయాల కోసమో లేకపోతే శాసనసభ్యుడు మన భుజం తడుతున్నాడని చెప్పి వాళ్ళు తయారయ్యి ఎవరిని బట్టే వాళ్ళని పీడిస్తా కొడతా వాళ్ళు ఒక పెద్ద రాజులాగా తయారైపోయి ఎవరినైనా చంపేస్తామనే కథకు వచ్చారంటే కారణం ఎవరు? మరి ఈ జిల్లా ఎస్పీ గారికి ఒక్కటే మనవి చేస్తున్నాం, మీరు చాలా సైలెంట్గా ఉంటారు సార్. మీరు త్వరలోనే మీ ఛార్జ్ అయిపోయిన తర్వాత ఈ నెల్లూరు జిల్లాను వదిలి వెళ్ళిపోయే ముందు ఒక్కసారి ఈ రౌడీ షీటర్లు ఎక్కడి వాళ్ళు, ఎవరితో నడిచారు, ఎవడు చెప్తే కొట్టారు, ఎవడు చెప్తే ఆడవాళ్ళని భయపెట్టారు, ఇవన్నీ కూడా మీరు వెరిఫై చేసి ఒక్కసారి జనాన్ని ముందు ఒక్కసారి చెప్పాలని కోరుకుంటున్నాం సార్. ఎందుకంటే వాళ్ళ ఫోటోలు కూడా మీ దగ్గరే ఉన్నాయి. ఆ అమ్మ ఎవరో హోంమంత్రిగా ఆమె పాటికి ఆమె ఉండి ఆమె ఏదో అక్కడ వాళ్ళ వ్యవస్థల గురించి ఆ మీటింగులు పెట్టుకుంటుంటే ఆ తల్లిని కూడా లాగేశారు దీంట్లో బురదలోకి.
వామికి సంబంధం, మాకే సంబంధంలా. మేము మేము పెట్టిన పేరోల కాగితాలు వెనక్కి వచ్చేసాయి, పోలీసు వాళ్ళు మమ్మల్ని తిరస్కరించారు కాబట్టి మాకు సంబంధంలా. హోంమంత్రి ఇచ్చినట్టుందని హోంమంత్రి స్థాయికి ఆమె పక్కకి చేయి చూపించగలిగినటువంటి ప్రభుత్వాలు తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులుగా ఈడున్నప్పుడు రౌడీ షీటర్లకి అసలు అధినాయకులు ఎవరు ఒక్కసారి మీరు చెప్పాలని కోరుతున్నాం ఎస్పీ గారు. ఈ రౌడీ షీటర్లను పెంచింది ఎవరు? అసలు రౌడీ షీటర్లను మీరు రోడ్లో వదిలేసి ఎవరో బతుకు తెరువు కోసం వచ్చిన పేదవాళ్ళని లోపల పెట్టారండి. మేము ఒకటే అడుగుతున్నాం, ఈ రౌడీ షీటర్లకి, ఈ రౌడీజాలకి, ఈ మూడు వందల ఏడు కేసులకి త్రీ ట్వంటీ అయినా పెట్టండి, ఇబ్బందిలా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భయపడే పనే లేదు. తప్పనిసరిగా సంఘ వ్యతిరేక కార్యక్రమాలు కానీ, సంఘ వ్యతిరేక శక్తుల పట్ల కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఎదురు నిలుస్తుంది. మేమందరం ముక్త కంఠంతో ఈరోజు కావలి విషయం కానీ, నెల్లూరులో జరుగుతున్నటువంటి ఈ అరాచక మూకల విషయం కానీ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. పోలీసు శాఖ చర్యలు తీసుకుని ప్రజలకి ధైర్యం కల్పించాలి, వాళ్ళకు భరోసా కల్పించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నానండి.
అవినీతి అని అంటున్నాడు ఆయన. మేము అడిగేది ఏంటంటే, నువ్వు ఏమి గాడిదలు గాయటంలే, నువ్వు ఉండేది శాసనసభ్యుడిగా, జరిగినటువంటి అవినీతి ఏదన్నా ఉంటే నువ్వు బయట నీకు తెలిసిన అధికారం ఉంది కాబట్టి కాబట్టి చేతకాని మాటలు మాట్లాడడంలోనే నేను అవినీతికి పాల్పడ్డానని చెప్పకనే చెప్పింది ఆయన. ఆడకరా ఏడకరా ఏడకరా కాదు, నువ్వు రమ్మన్న దగ్గరికి కాదు, నువ్వు చేసినటువంటి అవినీతి లేదని చూపించు. ఆ తర్వాత ఏడకో తీసుకుపోయి నీ ప్రభుత్వం అధికారంలో ఉంది, నువ్వు విచారణ చేయించు. అది చేతకాక ఏదో ఒకటి మాట్లాడి దాన్ని డైవర్ట్ చేయడానికి ఆడకపో ఏడకపో, నువ్వు బొమ్మల దగ్గరికి పోవడానికి, నువ్వు చెప్పినటువంటి మాట్లాడడానికి లేము మేము. మాకేం చేయాలో మాకు తెలుసు. నిన్నగాక మొన్న వచ్చినటువంటి వాడు ఆడకపో ఏడకపో ఏడదూరు ఆడదూరు అంటే ఆడగాడు ఉండేది మేము. మాకు తెలిసి ఏం చేయాలనేటువంటిది. మేము అంత జూనియర్లం కాదు, సీనియర్లమే. ఆయనేమో మాకు సూచనలు సలహాలు ఇవ్వలే, ఆయన ఇష్టం వచ్చినటువంటిది ఆయన చేసుకోవచ్చు. మేమేం చేయాలనేటువంటిది తెలుసు, మేము చేయగలిగేటువంటి శక్తి సామర్థ్యం మాకున్నాయి. ఆయన రమ్మనో ఈయన రమ్మనో పడలే. పోలీసులు మమ్మల్ని మామూలుగా మాకు పోలీసులు అవసరంలే, పోగలిగితే పోతాం, లేకపోతే వెనక్కి వస్తాం. మీరు ఎవరు అడ్డపడబాకండి, మేము కావలికి పోగలమా అన్నవరకు పోగలమా, మాకు ఆ సత్తా ఉందా లేదా అనేటువంటిది చూపిస్తామని చెప్పి చెప్పి ఛాలెంజ్ సార్. మహాభారత.